వాటరు
ఊరి నుంచి రాగానే కాళ్ళు కడగాలి. కడుగు, శుభ్రం కడుగు.
నేను కడిగేసాను శుభ్రంగానే కడిగి.
గాలి ధూళి అన్నీ వస్తాయంట కాళ్ళెమ్మటి.
ఇవి ఈ అన్నది నీకు ఎండు చేపలు. అది ఎండు చేపలు వండుపెట్టి మర్చిపోయి చేపలు ఎక్కడ ఉంటాయి ఇక్కడ?
చేపలు ఉండవు ఈడ. ఇప్పుడు చేపలు తినాలనిపిస్తుందా? తింటావా చేపలు?
పడుకోండి పడుకోండి. అమ్మా నాకు తెలియదమ్మా, నువ్వు వండితే నువ్వు తెస్తే వండుతాను అంతే.
చేపలు తింటావా? వండుతావా?
ఓకే
కొంచెం అన్నం పెట్టుమా, తినిపోయేస్తా చేపలకి. వేరే ఊరికి పోయి రావాలి, ఈ ఊర్లో దొరకవు.
అమ్మా
వస్తావా నువ్వు?
లైట్ అయ్యి వస్తా ఎందుకు.
ఓపిక అసలు ఇంత ఓపిక యాడ నుంచి వస్తుంది నీకు?
చలి చలి గాలిల్లో ఎచ్చగా ఉందామా. ఎవరు లేరు, ఎందుకు మొగుడు లేడు. సర్లేమ్మా
నడు పోదాం, లేకపోతే ఇప్పుడే నడు.
నడు.
లే లే, నిజమే.
నిజమేనా వీడియోలోనా?
ఓపిక ఉందా?
నాకు ఓపిక, నీకు మళ్ళీ ముసలోని కాదు కదా నేను పడుచుదాన్ని.
అన్నం పెట్టమా కొంచెం తినిపోతా, ఆకలి అవుతుంది. పొద్దుటి నుంచి కనుక మా అన్నం కూడా పెట్టలేదు.
నేను బంగారులో వంట చేస్తానన్నానండి. వద్దనేసి ఇడ్లీ తిని రెండు ఇడ్లీలు కాకేసి రెండు ఇడ్లీలు తిని తెల్లనూరేస్తున్నాడు.
తెల్లనోరు వేసేసిండు. సీతానగరం నుంచి
ఈ బ్యాగ్ మర్చిపోయింది చూడండి, మరి నాకు బతుకుమంటకపోను. ఏ ఏ బస్సు ఫ్రీ ఎక్కలేదు.
సీతానగరం నుంచి మా ఊరికి వచ్చినామండి. మా ఊర్లో ఇది మర్చిపోయిందండి కనకమ్మ. ఇదిగో ఈ బ్యాగ్ మర్చిపోయింది. ఇదిగో అమ్మ నీ బ్యాగు
ఇప్పుడు ఎందుకు అక్కడ ఉంచు, అక్కడ ఉంచమ్మా, వద్దు పెట్టు.
తీసుకో తీసుకో, ఇక్కడ పెడుతున్నాలే. అక్కడ ఉండుంటే ఎలకలు ఎత్తకపోయాయి తెలుసా? అన్నం తింటావా నువ్వు కూడా? తిను. ఏమప్పుడు పెట్టావు ప్లేటు, తిను. ఆకలి మీద ఉండి ఉంటావు. ఆ ట్రైన్లో ఎవరో రొట్టె ఇచ్చిర్రంట.
అమ్మా
ఆ రొట్టె ఎట్టదో తెలుసా? దాంట్లో తీపి కరెక్ట్ లేదు, సాల్ట్ కరెక్ట్ లేదు, రెండు అటు ఇటు కాకుండా ఉన్నాయి.
పాడేశాడండి తినేది. పొన్ను నాకు ఇవ్వాలి కదా, ఊరికి కొంచెం పెట్టిన ప్రసాదం.
ప్రసాదమా?
అమ్మా ఏరే మామయ్యది అక్కడ ఉన్నారా?
ఆమె వచ్చిందంటే ఇప్పుడు ఏందండి, వేడి నీళ్ళు కావాలా మీకు, ఏం కావాలో చెప్పండి అంటది.
ఆడు ఈవిడిది ఇల్లు, ఆవిడది ఆ ఇల్లునా?
ఆమె ఒక చోట కూర్చుంటే బోరు కొడుతుంది, అటు ఇటు తిరుగుతూ ఉండాలి.
అవును, అక్కడ కూర్చున్నాక మళ్ళీ ఇక్కడ వస్తారు. మీ ఎక్కెళ్ళారండి?
అన్నం పెట్టు కనకమ్మ, తొందర పెట్టు, ఆకలి అవుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి ఆమెకి.
ఆ వీడియో గురించి అంటే అదటు బాబోయ్. అమ్మ ఎంత ఉందో
కొంచెం మంచినీళ్ళు కూడా అమ్మ అన్నం తినేటప్పుడు.
అమ్మా
ఈరోజు పెట్టింది బొట్టు. బియ్యం, ఈ బియ్యం బే, ఈ బియ్యం ఏయ్.
పడుకున్నారేమో. ఏడు ఒంటి పలికెత్తాడు.
లేడంట కాడు ఇంట్లో.
చప్పుడైతే పరిగెట్టుకు వచ్చేస్తాడు.
నేను చిన్నప్పుడు ఎట్లా ఉన్నా చూపించానా? ఇదిగో దీంట్లో ఉన్నా చూడు చిన్నప్పుడు. ఇదిగో కనకమ్మ, ఇదిగో దీంట్లో ఉన్నా చూడు చిన్నప్పుడు.
నీ రూపంతా నాకు తెలుసమ్మా.
ఇదిగో చిన్నప్పుడు ఇలా ఉన్నా, కనిపించట్లా సరిగ్గా, దుమ్ము పడింది దానిపైన అంతా.
కొంచెం పెట్టండి.
నీకేందమ్మా జ్వరం ఇంకా తగ్గలేదమ్మా?
ఎవరు నాక జ్వరం తగ్గింది, చలి పెడుతుంది.
మరి
మరి చెట్లు ఉన్నది ఇదిగో స్వెటర్ వేసుకోండి.
ఎంత చికెన్ ఎంత చికెన్ అవసరమా?
తిన్నాయి పాపం.
ఓయ్ బాబు, మూడు రోజుల నుంచి తింటున్నామండి బాబు చికెన్ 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 చికెన్.
అవసరమా అంటున్నా నేను. రోజు చికెనే.
రోజు చికెనా?
ముందు ఫస్ట్లో
ప్లేట్ జరుగుద్ది, జాగ్రత్త.
మటన్ అండి.
ఇదే
తీసుకో, ఊరకన్నా వేసుకో,
బాబాయ్ నేను ఇంకేసుకున్నామ్మా. లేదు మరి నేను తిన్న అక్కడ చూసావు కదమ్మా.
వేసుకో, కొంచెం వేసుకో, నీ ఇష్టం పో.
నేను వేసుకున్నా ఇంకా.
ఎవరిని బతిమలాడకూడదు అసలు.
నేను అసలు తినొద్దన్న తినొద్దన్నారు అసలు డాక్టర్లు, అయినా తినేస్తున్నాను.
అయినా తినేస్తుంది. అరే
ఆడున్నాడా అసలు, లేడా ఇంట్లో? అరే జుజాబే, అరే డింకిచకా లేవు, అరే డింకచకా డింకచకా లేవు. ఎంతసేపు రా పడుకునేది? రోజు సాయంత్రం పొద్దున మొత్తం పడుకోవడమేనా రా జిందగీ? లేచి కష్టపడరా, కష్టపడితేనా రా జీవితం. ఇంట్లో పండుకుంటే జీవితం కాదు అది. కనకమ్మ చూడరా, ఈ వయసులో కూడా కష్టపడుతుంది, నేర్చుకోరా కొంచెం కనకమ్మను చూసి.
నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా?
పొగుడుతున్నా, జీవితం అంటే ఏందో తెలియట్లా వాళ్ళకి.
ये पानी कैसा
ఈ వయసులో కష్టపడితేనే రేపటి రోజు లైఫ్ బాగుంటుంది.
బాగుందండి కూర.
ఈ రో ఈరోజు కష్టపడలేదనుకో
తినకముందే తినలేదు.
అయ్యో
రేపటి లైఫ్ ఇంకంతే సంగతులు. ఈరోజు కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయి, కష్టపడాలి.
బాబోయ్,
చలి చలి గాలుల్లో.
నువ్వు కూడా నేర్చుకున్నావా అమ్మా తల్లి?
ఆవిడ ఇంతగా పాడతారు కూడా.
ఇదిగో
నాకు మంచినీళ్ళు వద్దు, నేను తాగనుగా.
కదా దోమ చెట్లు కానా నిజానా? దోమ చెట్లు నేను పడతానేమో,
తగిలించుకో, నువ్వేం పడవలేపో,
వద్దు మనది మాకు.
పడవలేపో అమ్మా తల్లి.
బయట ఊడ్చా వచ్చి అట్లా పండుకున్నా నిద్రపెట్టింది. మధ్యాహ్నం బండ్ల
ఆగు ఇప్పుడు అరవకు.
చెప్పక్కర్లేదు, తీయడండి వాడు.
అరే జుజాబే,
నిజమే
అరే డింకచికా లేవురా లేవు.
జింకచిక ఏ తేనె
ఇదేం అయిపోయిందా? అదేం మర్చిపోయారు సీతానగరాన్ని.
దెబ్బ కూడా లేదు.
ఇంకా ఏం మర్చిపోలేదా అనుకున్నా నేను, మర్చిపోయినావా అమ్మ నువ్వు?
అయ్యో హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయింది, నేను ఫస్ట్లో చూడలా.
నీ హ్యాండ్ బ్యాగ్ మా అమ్మే ఫోన్ చేసి చెప్పింది.
అయ్యో మర్చిపోయింది పాపం.
అక్కడికి వెళ్ళే గుర్తొచ్చిందండి బస్సు పాస్ గురించి అంటే.
ఏం భయం, మళ్ళీ వస్తారుగా ఉండలే.
అరే డింకచికా, ఈరోజు జూమ్ కాల్ ఉందంట మీకు, లే.
ఆగు, అన్నం నేను తీస్తా.
ఇవాళ వెరైటీగా వండారేంటి? బాగుంది.
ప్రేమ వేసి మీకోసం ఉండే.
బాగుంది. ఏదో నాటుకోళ్ళు ఉన్నట్టుంది.
నాటుకోడి, అది నాటుకోడి తెచ్చుకున్నాడు.
నాటుకోడే అది,
హుహు.
నాటుకోడి అంటావు మళ్ళీ. నాటుకోడి అయితే
ఏమో నాకు తెలియదు కదా! అలా ఉన్నది, టేస్ట్ బాగుంది. అది ఎందుకో రుచి మారింది.
ఆడు ఆడి జేబులో నాలుగు వందలు ఉన్నాయనుకో, రెండు నిమిషాలే ఉష్షు.
పైసలు ఆగవు మాకు.
వాడి చేతిలో ఆగవు.
ఉంటే మొత్తం తింటాము.
పోన్లిద్దరు తింటే ఏం పర్వాలేదు.
వీళ్ళందరూ అంతే, వీళ్ళు ఒక్క రూపాయి దాచిపెట్టరు తెలుసా.
అంతే,
అందరికీ సరిపడి నువ్వు ఉన్నావు కదా!
అన్ని తినడం అయిపోగొట్టడమే డబ్బులు.
ఉంటే తింటాము.
మా నాన్న ఒకడు, ఏమొకటి, మా తమ్ముడు ఒకడు, డబ్బులు అయిపోగొట్టడమే.
మరే నువ్వు ఒక్కడివే అమ్మా.
మా అమ్మమ్మ నేనే జాగ్రత్త అంటే.
నువ్వు చచ్చిపోయినప్పుడు ఏం కట్టపోతారయ్యా?
హ్మ్. మరే పొట్ట కూడా తినకపోతే ఎలాగమ్మా?
రేపు ఇంకా జీవితం ఉంది, కష్టపడాలి, దాచిపెట్టుకోవాలి.
తిండి కాడ పేనస్తాను పోవద్దు ఎప్పుడు కూడా.
పీనాస్తరంగా తినేంతవరకే తినాలి, మరి పొట్ట పగిలేలా తినకూడదు.
మరి ఇంకేంటి, రెండు ముక్కలే కదా? రెండు ముక్కలు వేసుకుంటే పొట్ట పట్టేలా తింటారు చూసారా?
वो खाना खाना होता खा पाएला कोई।
టాక్ టాక్ ఠోక్ ఠోక్ ఠాక్.
హ్మ్.
అరే డింగచికా, స్కూల్కి పోయినవారా నువ్వు? ఏం రా, పోయినవారా స్కూల్కి?
స్కూల్ పోయి వచ్చింది, ఇప్పుడే వచ్చింది.
ఆడు స్కూల్కి పోడు, ఆడికి పోడు, ఎప్పుడు చూడు నాకు వస్తూనే ఉంటాయి పాఠశాలకు హాజరు కాలేదని. ఆడు పోడు స్కూల్కి.
తిను, ఇంచుకుంది కూర. గిన్నె లాగించేస్తావు నువ్వైతే.
బాగుపడే రకాలైతే లేచి పనులు చేసుకుంటారు. మా అమ్మమ్మ ఇలానే అరిచిద్ది పొద్దున్నే లేచి.
भाई भाई
బాగుపడే మనుషులైతే
మా అమ్మగారు కూడా అంతే.
ring दी भाई फोन को फोन रिंग दी
క్యావో కోన్ కోనును ఆ,
ఉంచు ఫోన్ రింగ్ दी और कोनी को मैं धुर कर्यो फोन कर को मिले बाका फोन को का था क्या का थी को।
ఆ, ఆ.
హ్మ్.
నీ గురించి వాడు చెప్పేది కనకమ్మా, నీ గురించే చెప్తుండాడు వాడు.
హ్మ్. ఏమన్నాడు?
వాడికి నువ్వు రింగ్ ఇచ్చినావు అంట, వాడు మళ్ళీ ఫోన్ చేసిండంట నీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే ఎవరని అడిగిండంట.
అన్నం పెట్టానా?
హ్మ్.
నేను తెలియకుండా నువ్వు నాకు ఫోన్ చేసినావు అంటున్నావు అంట.
<laughs> రింగిచ్చాడా?
నువ్వు రింగ్ ఇచ్చినావు అంట వాడి ఫోన్కి, వాడు ఫోన్ చేసిండంట ఎవరని, ఎవరని అడిగిండంట.
ఓహో! ఆ! ఓహో! అర్థమైంది. హ్మ్.
నేను తెలియకుండా నాకు నువ్వు ఫోన్ చేసినావా అని అడుగుతున్నావు అంట వాడిని.
నేనా?
ఆ.
అప్పుడు ఏం మాట్లాడాడు వీడు? ఇంకా మాట్లాడలేదా?
ఇంక వాడు ఏం మాట్లాడుతున్నా ఇంకా ఫోన్ పెట్టేసిండంట.
హుహు. అయ్యో! నేనమ్మా అంటే తెలుస్తుంది కదమ్మా!
అసలు నువ్వని వాడికి తెలియదు ముందు, నీ గొంతు విని వాడు గుర్తుపట్టడు.
హుహు. <chuckles> అయ్యో! అయ్యో! నాకు ఎంతోమంది చేస్తారు, ఎవరైంది తెలీదు. ఒక్కో ఒక్కోసారి తిడతారు.
ఇదే అన్నం పెట్టించుకోండి మజానా కొంచెం.
బాబు ఇంకొద్దు నేమే.
ఇటుందిగా దారి, ఇటే ఉందా దారి, ఇంకో దారి కనిపించట్లేదా కళ్ళు?
అందుకే నిన్ను ఒక గీలు గీలేశారు వాడి. నువ్వు మర్చిపోయి నువ్వే కసేసావంట కదా ఆవిడ్ని.
ఎవరు?
మా అమ్మ పాపం నాకు భయపడుద్ది, ఊరకనే సెన్సిటివ్గా ఉండేది.
పో
ఏంది అంటే చాలు, ఏం లేదులే నాయనా అంటది.
నువ్వు ఆ చెట్టు మీద ఊరికిన కాడి నుంచి నేను వెళ్ళిపోవటం మొదలెట్టాను.
మా అమ్మ మా అమ్మ చిన్నప్పుడు భలే కొట్టేది. ఇప్పుడు పెద్దయినా కాబట్టి అరుస్తున్నా కాబట్టి చెంపలు పగిలిపోయాయి నాకు తెలుసా.
మా బాగానే కొట్టారు, అలాగే కొట్టాలి నేను. నువ్వేం చెప్తే కొట్టానో నువ్వు మాట కూడా చెప్పు.
ఏదో ఒకటి చేస్తా ఉంటా చిత్త పనులు.
మరి మరి కొట్టరా నక్కలేదు.
ఒకసారి టీవీ పడేసిన కింద, టీవీ కింద పడేస్తే కొట్టింది చూడు, మామూలుగా కొట్టలేదు నన్ను. చెంపలు పాట్ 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 అనే రీసౌండ్
జుట్టు పెట్టుకుని కొట్టేయాలి. జుట్టు పెట్టుకుని నాలుగు మీ మీద తెరిచేయాలి.
నన్ను. ఇప్పుడు కొట్టమను, కొడతావా ఇప్పుడు? ఇప్పుడు కొడతా అంటుంది చూడు మా అమ్మ. ఇప్పుడు దెబ్బ తగలదులే కొట్టినా. అప్పుడు భలే ఎక్కువ దెబ్బ తగిలేది.
ఆవిడ చేయి నొప్పి నొప్పి పెడుతుంది.
అప్పుడు బాగా దెబ్బ తగిలేది చిన్నపిల్లోడిగా. ఇప్పుడు మనం ఇక ఎంత కొట్టినా మనకి దెబ్బ తగలదు.
నేను చూసే టేస్ట్ చూసి నాటుకోడిలా ఉన్నదన్నాను,
నాటుకోడిలా ఉన్నది అన్నావు కానీ నువ్వు నాటుకోడి అని గుర్తుపట్టలేదు చూడు.
పట్టాను కాబట్టి అన్నాను.
సీతానగరం నుంచి వచ్చి నాటుకోడి తింటుందండి కనకమ్మ. ఇప్పుడు చేపలు తీసుకొస్తా.
ఇంకా ఆపేయమ్మా.
హ్యాపీ బర్త్డే హేమ గారు అని చెప్పు.
హ్యాపీ బర్త్డే హేమ గారు. హేమ గారు,
చిత్తూరు హేమ గారు,
చిత్తూరు హేమ గారు హ్యాపీ బర్త్డే. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. మీ పుణ్యమాని వాళ్ళ చేపను కొనుక్కుని తింటున్నామండి. రండి, ఎలా ఉన్నారు?
అక్కగారు,
బాగున్నారండి?
బాగానే ఉన్నాం.
రండి రండి కూర్చోండి.
అక్కగారు
అక్కగారు
ఎక్కడ?
హేమ అక్కగారు,
ఇప్పుడే వచ్చామండి,
ఇప్పుడేనా?
హేమ అక్కగారు.
కూర్చోండి. హేమ అక్కగారు ఏమండి ఆడ అనమన్నాడు, నేను నేను అన్నానండి అంతే.
మా అమ్మ నేను పడుకుంటే ఇప్పుడు నిద్రపోతుంది చూడండి, గొరుగుతుంది అడుగు.
ఏమా ముసలమ్మ కళ్ళజోడు బాగుందా?
నిద్ర ఎప్పుడు వస్తే అప్పుడు హ్యాపీ.
బాగానే ఉంది.
కళ్ళు చల్లగున్నాయా?
జయప్రద గారు బాగున్నారు ఇప్పుడు, తగ్గుతుందేమో.
హీరోయిన్ హే డింక చికా డింక చికా డింక చికా డింక చికా డింగ్ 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 డ్యాన్స్ ఏమా ఒకసారి.
చాలే
నువ్వు
కొట్టాను పదహారు పళ్ళు రాలిపోతానండి మీరు, అప్పుడు మళ్ళీ అన్ను.
దోమలు చూడు, ఆ దోమలు చూడు ఎట్ట తిరుగుతున్నాయి వెనక. వామ్మో దోమలు ఏంది ఎట్లున్నాయి? కష్టమే ఈడ బతకడం. ఏం కావాలి ఇప్పుడు నీకు? చికెన్ వేసానా?
దాల్ పాపు
ఒక్క ముక్కేసి కొంచెం గ్రేవీ ఒకసారి అంతా కలుపు, అంతా కలపాలమ్మా
కలుపు.
గ్రేవీ. అది వలగబోల్చాడమ్మోయ్.
అరే సొబ్బి, అరే
ఆమె దగ్గరకు పెట్టట్లేదు, దూరం పెడుతుంది.
వేసుకోమ్మా నువ్వు.
పులుసు అంతా పోతుంది.
చాలు
బా
చాలా పెట్టుకో,
చాలు,
అన్నం పెట్టు.
ఇగో పట్టు పట్టు పట్టు.
ఇంకొద్దు ఇంకొద్దు చాలు, వద్దు
కొద్దిగా వేపించుకో.
ఆమె
చాలండి, వద్దు వద్దు,
అన్నం పెట్టుకున్నాం.
వేసుకుంటుంది ఇప్పుడు, వద్దంట తర్వాత.
ఇంకేం వద్దండి అసలు. బాబా ఇదే ఎక్కువ అండి, ఇంత తిన్న బాగుందండి వాళ్ళ కూర, అందుకే భలే ఇష్టం.
చూరు अच्छा చూరు है पानी डालकर।
సూపర్ ఉంది, మా అమ్మగారు ఉన్నట్టుంది. నిజమండి, ఎలాగోళం కదా, బాగుంది.
నేను కూడా తిని చూస్తా టేస్ట్.
का चापला लगाएंगे ना?
షేర్వా కోడి కూర.
लगाया।
బాగుంది.
చేపలా రే?
చేపలు తీసుకొస్తా ఆగు. నువ్వు తినకూడదుగా చేపలు.
నేను ఎందుకు తినకూడదు?
మా నాటకం అండి.
తినొచ్చా నువ్వు?
ఆ?
తినొచ్చా నువ్వు?
ఆ.
చేపలు తినేది ఉంటే డ్యాన్స్ చేయాలి నువ్వు.
అలాగే.
చేస్తానులే.
ఉమ్, అయిందబ్బా.
అబ్బో, ఒప్పుకుందిరా నాయన మా అమ్మమ్మ. సెకండ్ ఇవా.
దా.
నా ఆహా, ఒప్పుకోలా ఒప్పుకోలా.
డాన్స్ బాగా.